అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు ఈ ఎరుపాక కృష్ణారెడ్డి కౌసల్యమ్మ గారి కళాశాలకి రావడం, మీ అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా తీర్చిదిద్దిన ఈ కళాశాల ప్రిన్సిపల్ గారు, ఉపాధ్యాయులు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన సీనియర్ నాయకులు చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా మిగతా అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకున్న తర్వాత మన పంచాయతీరాజ్ మినిస్టర్ PAWANKALYAN ఆధ్వర్యంలో ఈ గ్రామాల్లో కానీ ఈ పండుగలు చేసుకునే వాతావరణం మనకి కల్పించినందుకు నిజంగా వాళ్ళకి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఒక్క రోడ్డు కూడా వేసుకోలేకపోయాం. ఈ రోజు ఈ రోడ్డు ఓపెన్ చేసి ఈ కళాశాలకి ఇంతమంది పిల్లలు ఇంతకు ముందు ఎలా వస్తున్నారు అనుకున్నాను నేను, కానీ ఈ రోడ్డు చూసిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడ వరకు వాళ్ళు హ్యాపీగా రాగలరు అని చెప్పి నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నాకు ఈ కాలేజ్ గురించి నాకు తెలీదు, ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి అని చెప్పేదాకా ఈ మీరారెడ్డి గారు మాకు చాలా దగ్గర బంధువు, కానీ ఆయన దీన్ని డొనేట్ చేశారని చెప్పి నాకు తెలీదు. ఇప్పుడు మీ కళాశాలలో కొత్తగా ఫిజిక్స్ వచ్చిందని చెప్పారు, అలాగే కంప్యూటర్ ల్యాబ్స్ ఉన్నాయని చెప్పారు, కానీ టీచింగ్ స్టాఫ్ లేరని చెప్పారు. అవి కూడా త్వరలో మీ అందరికీ నేను ఏ రకంగా అయితే ఎవరితో మాట్లాడి మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దృష్టికి కూడా ఈ కాలేజ్ గురించి తీసుకెళ్లి, అలాగే మీరారెడ్డితో కలిసి, అలాగే ఏ విద్యా సంస్థకైనా నేనున్నాను అంటూ ముందుకొచ్చే మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడి తప్పకుండా ఈ కాలేజీని మనము అభివృద్ధిలోకి తెచ్చుకుందాం. ఎందుకంటే ఆయనకి చదువు అంటే చాలా ఇష్టం. ఎక్కడ ఏ స్కూల్లో కానీ ఏ కాలేజ్లో కానీ నాకు ముందే చెప్పేస్తుంటారు. వాళ్ళు ఏమైనా అడిగితే ఫౌండేషన్ ద్వారా చేస్తామని చెప్పు అని చెప్పి ముందే చెప్తుంటారు. సో కాబట్టి తప్పకుండా ఆయన వచ్చిన తర్వాత ఒకసారి వీరారెడ్డి కూడా మాకు అతి సన్నిహితుడు, మా బంధువు కాబట్టి ఆయనతో కూడా మాట్లాడి, ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఈ కాలేజ్ మీద ఆయన అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి మనం ఇంకా ఎటువంటి, ఇప్పుడే మేడం అడిగారు ఒక ఆడిటోరియం కావాలని, అలాగే కొన్ని క్లాస్ రూమ్స్ కూడా కావాలని చెప్పి, అవన్నీ కూడా మనం ఏ రకంగా అయితే ఈ కాలేజీని అభివృద్ధిలోకి తేవడానికి ఎన్ని ఎన్ని వసతులు కావాలో అన్నిటికీ నేను సహకరించి ఈ కాలేజీని మనం ఈ 5 ఏళ్ల లోపల ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తానని విద్యార్థులకి అందరికీ కూడా మాటిస్తున్నాను. కాబట్టి తప్పకుండా మనం అంతా చేసుకుంటాము. బట్ మీరు కూడా అందరూ నాకు మాట ఇవ్వాలి, ఈ కాలేజీలో చదువుకునే ప్రతి విద్యార్థి ఉన్నత స్థానాలకి వెళ్ళాలని, మారల్ వాల్యూస్ తో స్టూడెంట్స్ అందరూ ఉండాలని, అన్నిటికన్నా ముఖ్యంగా సెల్ఫ్ రెస్పెక్ట్ తో, పాజిటివ్నెస్ తో పిల్లలందరూ కూడా చదువుకోవాలని చెప్పి ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నా జీవితంలో మొట్టమొదటిసారి అన్న హరిప్రసాద్ గారు నన్ను చూడకుండానే ఆయన ఇంత గొప్పగా నా గురించి రాసినందుకు నిజంగా అన్న మీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఆ గీతాన్ని మన శ్యామల్ కుమార్ గారు అద్భుతంగా పాడినందుకు ఆయనకు కూడా మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా మీద మీకున్న అభిమానానికి నేను తల వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా మీ పాటలో నేను కోవూరు ప్రజలకి చేయాల్సిన పనులన్నీ ఉన్నాయి దాంట్లో. నాకు మీరు పాట రాయడమే కాక నా బాధ్యతని కోవూరు నియోజకవర్గ ప్రజల మీద ఎంతో పెంచారు. తప్పకుండా మీరు ఆశించిన రీతిలో నేను ఒక ప్రజా నాయకురాలుగా నడుచుకుంటానని చెప్పి మీకు ముందు నుంచి చెప్తున్నాను. నేను ఏ రోజు నాయకురాల్ని కాదు, సేవకురాల్ని. ప్రతి బిడ్డకి, ప్రతి లీడర్కి, ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల వారికి ఎవరికైనా కూడా నేను అందుబాటులో ఉంటాను. ఎవరైనా కూడా నిత్యం నా దగ్గరికి రావచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. అవన్నీ తీర్చే విధంలో నేను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో ముందుకు అడుగులేస్తున్నాను. మీలాంటి అభిమానులు మీరు చూపిస్తున్న ఈ అభిమానాల్ని ఇంకా నాకు ఎక్కువ శక్తినిస్తుంది. తప్పకుండా మీ కోరికలన్నీ తీరుస్తానని చెప్పి మీకు మరోసారి మనవిస్తున్నాను.
Thank you madam.